ఇప్పుడు పెద్దలు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, మరి మన రథ సారథి, మనందరినీ ముందు విజన్గా యూత్ని తీసుకెళ్లే రామన్న మాట్లాడతాం కోరుతారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. బంద్ చేద్దాం, బంద్ చేద్దాం. కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, మాగంటి సునీత గోపీనాథ్ గారి కారు గుర్తుకే. ఒక్కసారి అందరూ కూడా గట్టిగా మాగంటి సునీత గోపీనాథ్ గారి కారు గుర్తుకే. అందరికీ నమస్కారం. వెంగళరావు నగర్ డివిజన్లో ఈరోజు ఇంత అద్భుతంగా స్వాగతం పలికి మా అందరికీ కూడా కొత్త ఉత్సాహాన్ని ఇచ్చి, ఎవరు ఎన్ని ప్రచారాలు చేసినా, ఎన్ని రకాల జిమ్మిక్కులు చేసినా ఖచ్చితంగా 14 తారీఖు నాడు గెలుపు మాగంటి సునీత గోపీనాథ్ గారిదే, ఖచ్చితంగా గెలుపు కేసీఆర్ గారిదే అని చెప్పి దుమ్ము రేపి స్వాగతం పలికిన మా వెంగళరావు నగర్ డివిజన్ ఆడబిడ్డలకు, అన్నదమ్ముళ్లకు పేరు పేరున ముందుగా నా హృదయపూర్వకంగా తల వంచి నమస్కారం చేస్తా ఉన్నా. సోదరి, ఈ Vengalrao Nagar division corporator, dynamic leader, మనందరి ఆడబిడ్డ శ్రీమతి దేదీప్య గారు, అట్లాగే గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు PJR వారసుడు, మీ అందరికీ ఆప్తుడు, మీ సోదరుడు తమ్ముడు విష్ణువర్ధన్ రెడ్డి గారు, అట్లాగే ఈ డివిజన్లో ఎంతో కష్టపడి మరి గత నెల నెలన్నర రోజులుగా తమ తమ నియోజకవర్గాలు వారి బాధ్యతలు పక్కన పెట్టి మన గెలుపు కోసం, మీ గెలుపు కోసం వెంగళరావు నగర్ డివిజన్లో గులాబీ జెండా ఎగరాలని కష్టపడి పనిచేస్తున్న గౌరవనీయులు సోదరులు ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు భాస్కర్ రావు గారు, గౌరవ మాజీ మంత్రివర్యులు పెద్దలు అన్న మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు పెద్దలు శ్రీ ఎర్రబెల్లి దయాకర్ రావు గారు, కోరుట్ల శాసనసభ్యులు సోదరులు డాక్టర్ సంజయ్ గారు, అట్లాగే వికారాబాద్ మాజీ శాసనసభ్యులు సోదరులు ఆనంద్ గారు, ఇంకా గౌరవనీయులైన ఎమ్మెల్సీ సోదరుడు తాతా మధు గారు, ఇంకా నేను ఎవరెవరి పేర్లు అయితే చెప్పలేదో వాళ్ళు లాస్ట్కి చెప్దాం అనుకున్నా. మా సిరిసిల్ల తమ్ముళ్ళు కూడా వచ్చినారు, వాళ్ళకి, సిరిసిల్ల నుండి వచ్చిన తమ్ముళ్ళకి, అట్లాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కాబోయే ఎమ్మెల్యే శ్రీమతి మాగంటి సునీతమ్మకు, పజ్జనన్న, మల్లన్న, పద్మారావు అన్న, పజ్జన్న, రైట్, బంటియా, మంచిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు, మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు, వాళ్ళ మీరు ఇంతమంది ఒక్కసారి చెప్తే అర్థం కాలేదు, సారీ. మా తమ్ముడు బంటికి అట్లాగే మా కిషన్ అన్నకు పేరు పేరున నేను ఎవరెవరో పేర్లు చెప్పలేదో, అరే మీకు దండం పెడితే ఆగురిరా, ఏ ఆగురి మన ఆగన్నకు, రైట్ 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 రైట్, ఇక లొల్లి పెట్టకురి, కొద్దిసేపు లొల్లి పెట్టకు. పేరు పేరున అందరికీ నమస్కారం. నాకు మీ లొల్లి చూస్తుంటే, మీ జోష్ చూస్తుంటే గెలిచిపోయిన మెజారిటీ ఒక్కటే తేలాలన్నది నడిపిస్తా ఉన్నది. నిజమేనా? గెలుసుడు పక్కానా? 11 తారీఖు నాడు గెలుసుడు పక్కానా? 100%. చాలా చాలా సంతోషం. ఇవాళ ఇక్కడికి వచ్చేటప్పుడు మా మిత్రులు కారులో ఉన్న నాతో పాటు ఉన్న గౌరవ నాయకులు నాకు మా తలసాని సాయి కిరణ్ గారు ఒక వీడియో చూపెట్టిండు. ఏంది అంటే, ఇప్పుడే ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టిండంట. ప్రెస్ మీట్ పెడితే ప్రెస్ వాళ్ళు అడిగిండ్రు, మరి సార్ నువ్వు జూబ్లీహిల్స్ ఓడిపోతే ప్రజలు నీ ఖిలాఫ్ ఉన్నట్టు ఒప్పుకుంటావా, ప్రజలు మరి ఇది రెఫరెండంగా ఒప్పుకుంటావా అని అడిగిండ్రంట. అడిగితే ఆయన ముందే చేతులు ఎత్తేసిండు, ఏ గట్లెట్లయితుంది, జూబ్లీహిల్స్ ఓడిపోతే ఏమవుతుంది, ఏం కాదు, ఇక నేను ఒప్పుకోను, ఏమన్నా చిన్న చిన్న మార్పులుంటే చేసుకుంటా అని చెప్తున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే రేవంత్ రెడ్డికి కూడా తెలిసిపోయింది, పక్కాగా 14 తారీఖు నాడు ఇక్కడ ఎగరబోయేది గులాబీ జెండా అనే మాట రేవంత్ రెడ్డి కూడా తెలిసిపోయిందా? పక్కానా? ఓ గది జరిగింది. ఇక్కడికి వచ్చేటప్పుడే చూసిన, అర్థమైపోయింది అందరికీ. దయచేసి మిత్రులందరికీ నేను ఒక్క విజ్ఞప్తి చేస్తా ఉన్నా, గౌరవ ఆడబిడ్డలకు అన్నదమ్ములకు ఒక్క ప్రార్థన మీతో. గత 25 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ పుట్టిననాటి నుంచి, ఆనాడు టీఆర్ఎస్గా స్థాపించబడ్డ నాటి నుంచి నేటి వరకు 25 ఏళ్లలో 14 ఏళ్ళు ఒక ఉద్యమ పార్టీగా రాష్ట్ర ఏర్పాటు కోసం కొట్లాడినాం. ఆ తర్వాత మీ దయతో, మీ ఆశీర్వాదంతో పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలోనైతేనే తెలంగాణ బాగుంటది అని మీరు ఆశీర్వదిస్తే 10 ఏళ్ళు, దాదాపు 10 ఏళ్ళు, 9.5 ఏళ్ళు అధికార పార్టీగా మీకు సేవలు అందించినాం. 2023 డిసెంబర్లో ఎలక్షన్లు అయితే ఆనాడు హైదరాబాద్ మహానగరంలో మీరెవ్వరూ కూడా ఒక్క సీటు కానీ ఒక్క ఓటు కానీ కాంగ్రెస్ పార్టీకి వేయకుండా మొత్తానికి మొత్తంగా బీఆర్ఎస్ పార్టీకే వేసి ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కూడా స్వర్గీయ మాగంటి గోపీనాథ్ గారిని మీరు గెలిపించడం జరిగింది. హైదరాబాద్లో ఒక్క సీటు కూడా కాంగ్రెస్కి ఇవ్వలేదు. కానీ ఒక్కసారి ఈ 25 ఏళ్లలో ఏమేం జరిగింది రాజకీయం ఆలోచించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా.
ఎంతో మంది ముఖ్యమంత్రులు మనం చూసినాం. 25 ఏళ్ల కింద మన పార్టీ పెట్టినాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. ఆ తర్వాత 3 ఏళ్లకి రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు పోయిన తర్వాత రోసయ్య గారు, రోసయ్య గారు తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు, తర్వాత కేసీఆర్ గారు, తర్వాత ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు. అంటే 6 ముఖ్యమంత్రుల్ని 25 ఏళ్లలో చూసినాం. ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, అధికారం మారుతూ ఉంటుంది. ప్రజల ఆలోచన ఎట్లుంటే అట్లా, ఆ సమయాన్ని బట్టి, అప్పటి పరిస్థితిని బట్టి, ప్రజల మూడు బట్టి, ప్రజల ఇష్టం బట్టి అధికార మార్పిడి జరుగుతుంది. మొదలానాడు చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఆయన కూడా హైదరాబాద్ అభివృద్ధి కోసం ఆయన ప్రయత్నం ఆయన గట్టిగానే చేసిండు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు వస్తే ఆయన కూడా అభివృద్ధితో పాటు మరి సంక్షేమాన్ని కూడా జోడించి ఆయన ప్రయత్నం ఆయన కూడా చేసినారు. తర్వాత రోసయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా వారి శక్తి వంచన లేకుండా వారు కూడా ప్రయత్నం చేసినారు. ఎందుకంటే వాళ్ళకు విఘ్నత ఉండే, తప్పకుండా అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు, మనం ఉన్నప్పుడు ఏదో కొంత మంచి చేయాలి అనే ఆలోచన ఉండే. తర్వాత కేసీఆర్ గారు 2014లో మీ ఆశీస్సులతో ముఖ్యమంత్రిగా వారు బాధ్యత తీసుకున్నారు. 10 ఏళ్లు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఎట్లా పనిచేసినారో మీ కళ్ళ ముందే ఉంది. 200 పెన్షన్ని పేదలని కడుపులో పెట్టుకొని చూసుకోవడానికి 2000 రూపాయలు చేసింది కేసీఆర్ గారు. ఒక ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే ఆ కుటుంబానికి కష్టం రావద్దు, ఆ కుటుంబం ఇబ్బందుల పాలు కావద్దు, అప్పుల పాలు కావద్దు అని ఆలోచించి 1,00,116 రూపాయలు ఎవ్వరు అడగకపోయినా దాదాపు 15 లక్షల మంది ఆడబిడ్డల పెళ్లిళ్ళు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పేరుతో చేసింది కేసీఆర్ గారు. ఆ తర్వాత అదే ఆడబిడ్డ కడుపులో ఒక బిడ్డ పడితే మరి కేసీఆర్ కిట్టిచ్చి అమ్మ ఒడి అని ఒక ప్రోగ్రాం పెట్టి ఇంటికే బండిని పంపి ఆ బండిలో ఆడబిడ్డను ఎక్కించుకొని నేను బోను బిడ్డో సర్కారు దవాఖానకు అనే పరిస్థితి నుంచి నేను సర్కారు దవాఖానకే పోతా, అక్కడ ప్రసూతి అయితేనే, అక్కడ బిడ్డని కంటేనే మా మేనమామ కేసీఆర్ ఇచ్చే కేసీఆర్ కిట్ వస్తుంది, మగబిడ్డ.